దేవుని స్తోత్రం అండి. ముందుగా గౌరవనీయులు మన ఆత్మీయ తల్లిదండ్రులకి, అదేవిధంగా రాజుగారికి నా వందనాలు తెలియజేసుకుంటున్నానండి. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, దేవుడు పోయిన సంవత్సరం ఈ కూటం నుంచి ఈ సంవత్సరం ఈ కూటం వరకు నన్ను, నా కుటుంబాన్ని దేవుడు ఆత్మ తల్లిదండ్రుల ప్రార్థన దయ వల్ల క్షేమంగా ఉంచాడండి. అదేవిధంగా దేవుడు మంచి గృహం ఇచ్చాడండి. పోయిన సంవత్సరం కూటం నుంచి ఈ సంవత్సరం కూటం వరకు దేవుడు ఆత్మ తల్లిదండ్రుల ప్రార్థన దయ వల్ల, సంఘం ప్రార్థన దయ వల్ల మేమందరం హ్యాపీగా ఉన్నామండి. అదేవిధంగా రాబోయే కాలంలో ఈ కూటం కూడా ఇంకా ఘనంగా జరగాలని, మరి ముఖ్యంగా శ్రమ అనుకోకుండా మా ఆహ్వాన్ని ఆహ్వానాన్ని స్వీకరించి ఆత్మ తల్లిదండ్రులు ఉదయకాలం మంది కూటం చూసుకొని మళ్ళీ ఇక్కడ రావడం జరిగిందండి. వారికి నేను thanks చెప్తున్నానండి. ఎందుకంటే రేపు ఆత్మ తండ్రి గారి పుట్టినరోజు అండి. ఎవరైనా పుట్టినరోజు అప్పుడు షాపింగ్ చేసుకుంటానికి షాపింగ్ చుట్టూ తిరుగుతారండి. కానీ దేవుని పని ముఖ్యమని చెప్పేసి ఆత్మ తల్లి తల్లిదండ్రులు దేవుని పని చేస్తానికి మా కోసం వచ్చారండి. శ్రమ అనుకోకుండా వారికి మేము ఏమిచ్చినా మేము రుణం తీర్చుకోలేమండి. అదేవిధంగా ఈ కూటం రాబోయే కాలంలో ఇంకా ఘనంగా జరగాలని ప్రార్థన చేయండి. నా గురించి, నా కుటుంబం గురించి, మా సంతానం కలగాలని ప్రార్థన చేయండి. మరి ముఖ్యంగా ఆత్మీయ తండ్రి గారికి అడ్వాన్స్గా హ్యాపీ బర్త్డే చెప్తున్నానండి. మా కోసం ఎప్పుడూ ప్రార్థన చేసే వ్యక్తి అండి. చల్లగా ఉండాలని చెప్పేసి కోరుకు కోరుకుంటున్నానండి. ఆ తల్లిదండ్రుల ప్రార్థన దయ వల్ల మేము ఈరోజు ఈ గృహం ఇలా ఏర్ప కట్టుకున్నామంటే, మా అమ్మగారు చెప్పినట్టు పెద్దనాన్నగారు దానికి పునాది వేశారండి. అదేవిధంగా ఇప్పటి వరకు ఆ పునాదిలోనే ఉన్నామండి. ఎటు వెళ్ళకుండా ఈ మార్గంలో ఉండాలని ప్రార్థన చేయండి. రాబోయే కాలంలో ఇదే విధంగా కూటమి ఘనంగా జరగాలని ప్రార్థన చేయండి. మీ అందరికీ నా వందనాలండి.